Bigg Boss house లో సండే ఫండే అంటూ వీకెండ్ వచ్చేసింది. మరొకసారి గ్రాండ్ లాంచింగ్ తో నాగార్జున అడుగు పెట్టేశారు. హౌస్ లోపలికి 5 మంది వైల్డ్ కార్డే కాదు, గెస్ట్ కింద అయితే సిద్ధార్థ హౌస్ లోపలికి అడుగు పెట్టేసి హౌస్ మైండ్స్ అందరితో సరదాగా ఆటలాడించేశారు. అమర్దీప్, పల్లవి ప్రశాంత్, తేజ వీరందరూ సందడి అల్లరి చూస్తే ఎవరికైనా నవ్వుల వర్షం కురుస్తుంది. అలానే మరొకసారి అయితే రవితేజ హౌస్ లోపలికి ఎంటర్ అయిపోతూ వచ్చేసాడు. దుమ్ము రేపింది, దుమ్ము లేపుతుంది ఎవరో అనేది కూడా కంటెస్టెంట్స్ కి ట్యాక్స్ ఇచ్చేయడం జరిగింది. ఇక ముందుసారి దమ్ము సినిమాకి 100 కోట్లు తీసుకెళ్లా, ఈ సినిమాకి కూడా ఆడియన్స్ ప్రేమతో మరిన్ని కోట్లు కొట్టాలి అంటూ నాగార్జున రవితేజ అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఫైనల్గా అయితే శుభశ్రీ అలానే గౌతమ్ వీరిద్దరిని ఎలిమినేట్ చేయడం అయితే జరుగుతుంది హౌస్ మేట్స్ ముందు. అది జరిగినప్పుడు కంటెస్టెంట్స్ అందరూ షాక్లో ఉంటారు. ఇక గౌతమ్ నువ్వు సీక్రెట్ రూమ్కి వెళ్ళాలి అంటూ మరో సర్ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది. ఇలా వీకెండ్ అయితే ఫుల్గా హుషారుగా అయితే సాగిపోతుంది హౌస్ మేట్స్ మధ్యన. మరి చూడాల్సి ఉంది వచ్చిన వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ నామినేషన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి, ప్రొసీజర్ అనేది.